కావాలనుకుని కూడా ఏదో ట్రాక్ మిస్ ఇట్లా పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చాను. ఇలా ఏదైనా ప్రోగ్రామ్స్ నాకు అవకాశం వచ్చినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నా ఉద్దేశం ప్రకారం teacher or lecturer or professor whatever it may be, so ఉపాధ్యాయ లేదా అధ్యాప అధ్యాపక వృత్తి అనేటువంటిది నా దృష్టిలో ఒక కలెక్టర్ ఉద్యోగం కంటే కూడా పెద్దదని నేను చెప్పి నేను కోరుకుంటాను, నేను అనుకుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరం కూడా మన ఉద్యోగరీత్యా మన పిల్లలు, మన కుటుంబం, సో లేదా society, whatever it may be, అంతవరకే మన పరిధి ఉంటుంది. బట్ ఈ టీచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క పిల్లలకు వాళ్ళ యొక్క సమయాన్ని కేటాయిస్తారో లేదో మనకు తెలియదు. కానీ ఈ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు తమ పిల్లల కంటే చాలా జాగ్రత్తగా అనుక్షణం వాళ్లకు కంటికి రెప్పలా ఉంటూ వాళ్ళకు విద్యాబుద్ధులు నేర్పుతూ మన దేశానికి ఉపయోగపడేటువంటి, ఆ కుటుంబానికి ఉపయోగపడేటువంటి, సమాజానికి ఉపయోగపడేటువంటి పౌరులుగా తీర్చిదిద్దుతూ అనుక్షణము ఎంతో శ్రమిస్తూ ఈ సొసైటీకి తోడ్పడేటువంటి అవకాశం ఈ ఉపాధ్యాయ వృత్తిలో ఉంది. సో అందుకే అది ఒక చాలా గొప్ప వృత్తిగా మనం ఫీల్ అవ్వాలి. అదేవిధంగా వాళ్ళని గౌరవించాలి. అంటే ఇదివరకటిలో టీచర్కి చాలా చాలా ఇంపార్టెన్స్ మన సొసైటీలో ఇచ్చేవాళ్ళు. ఇప్పుడేమంటే ఈ అడ్వాన్స్, ఈ స్పీడ్, ఈ పరిస్థితుల్లో కొంతమంది ఇదివరకు ఇచ్చేటువంటి ఇంపార్టెన్స్కు ఇప్పుడు ఉన్నటువంటి కొంచెం తేడా ఉంది. బట్ మనం అలా కాకుండా చాలా చాలా ఇంపార్టెన్స్ టీచర్ అంటే టీచర్స్, ఉపాధ్యాయులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, వాళ్ళకు చాలా చాలా గౌరవం ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అంటే ఇక్కడ పిల్లలు అల్లరి చేస్తూ ఉంటే తల్లిదండ్రులు ఖచ్చితంగా టీచర్స్ అనేటువంటి వాళ్ళు దండించడం అనేటువంటిది. ఎందుకంటే ఆడ ఈవెన్ వాళ్ళ ప్రైమరీ డ్యూటీ అది. అంటే ఏదైనా క్లాస్ రూమ్లో పిల్లలు ఏదైనా అల్లరి చేస్తూ సక్రమంగా చదువుకోకుండా వాళ్ళు ఉండాల్సినటువంటి పద్ధతిలో ఉండకపోతే వాళ్ళను ఇమీడియట్గా తీర్చిదిద్ది లేదా వాళ్ళను బెటర్గా ఉండేదానికి వాళ్ళ కౌన్సిలింగ్ కావాల్సినటువంటి బాధ్యత టీచర్స్కి ఉంటుంది. అది చేస్తే చాలామంది టీచర్ పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ చేస్తారు, దాదాపు సెవెంటీ ఎయిటీ పర్సెంట్. బట్ ఒక twenty percent of the parents ఆ పిల్లల్ని ఇంకా అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటో మనకు తెలియదు, కానీ మినిమమ్ వాళ్ళ యొక్క పిల్లల్ని ఏమి ఎవరు ఏమి అనకూడదు, అలా చూసుకోవాలి. అది ఎట్లనో నేను కూడా ఎక్కడైనా మా స్కూల్లో ఉన్నటువంటి teachers, class room teachers attend అయినప్పుడు మా పిల్లలు, మా పాప కానీ బాబు కానీ ఏదైనా క్రమశిక్షణలో లేదా ఎడ్యుకేషన్లో ఎక్కడైనా లోపం ఉందంటే ఖచ్చితంగా దండ వెరీ స్పెసిఫిక్గా చెప్తా. ఇప్పుడు పోలీసు వాళ్ళ పిల్లలు కాబట్టి ఎస్ఐ పిల్లలు, సిఐ పిల్లలు అని చెప్పి ఎందుకు లేరనైనా తలకాయ నొప్పి అని చెప్పి వాళ్ళు వదిలేసినారంటే నాకెందుకు పనికిరాని పిల్లలు తయారవుతారు అంటే అక్కడ నష్టపోయేది నేనే అవుతాను. సో కాబట్టి ఎక్కడైనా కూడా మనము నిరంతరం వాచ్ చేసే తల్లిదండ్రులు కొందరు ఉంటారు, వాచ్ చేయలేనటువంటి ఇద్దరు పేరెంట్స్ ఉద్యోగస్తులు అయ్యండి ఒక్కొక్కసారి వాళ్ళపైన పూర్తి స్థాయిలో ఫోకస్ మనం చేయలేనటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అలాంటప్పుడు టీచర్స్ ఏదైతే పిల్లల్ని తీర్చిదిద్దే క్రమంలో మన పిల్లలకి ఏదన్నా దండించినప్పటికీ కూడా మనం దాన్ని నెగిటివ్గా తీసుకోకుండా పాజిటివ్గా దాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. అలా తీసుకోకపోవడం వల్లనే, అంటే పాజిటివ్గా తీసుకోకపోవడం వల్లనే ఈ మధ్య చాలా మటుకు టీచర్స్ మనకెందుకులే మనకెందుకులే అనుకోవడం వల్ల పిల్లలు చాలా నెగ్లెక్ట్గా తయారైపోయి మన ఎందుకు అంటే సొసైటీకి వాళ్ళు ఉపయోగపడే పిల్లలుగా తయారైనా పర్లేదు, అవుతారో లేదో తెలియదు, కానీ కనీసం తల్లిదండ్రులకు ఉపయోగపడే స్థితి కూడా చేరినటువంటి పిల్లలు చాలా మంది ఉన్నారు. ఇది తల్లిదండ్రులు గమనించాల్సిన అవసరం ఉంది. అంటే ఇక్కడ వెరీ స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నానంటే తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు కాబట్టి. అలాగే పిల్లలు కూడా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఏంటంటే ఇక్కడ ఒక టీచర్ అనేటువంటి వాళ్ళు ఒక తోట మాలులాగా పనిచేస్తూ ఉంటారు. తోటమాలి ఉద్యోగం ఏంటి? అక్కడ ఉన్నటువంటి చెట్లకు సైడ్ వచ్చినటువంటి చేస్తూ ఆ ఏపుగా ఆ మొక్క ఏపుగా పెరిగేదానికి తోటమాలి పని. అలాగే స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ కావచ్చు, కాలేజీలో ఉన్న లెక్చరర్స్ కావచ్చు, మన యొక్క పిల్లలకు ఎప్పుడైనా పొరపాట్లు చేస్తే వాళ్ళని దండించడం అనేటువంటి దాన్ని ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటే వాళ్ళు రేపు సమాజానికి ఉపయోగపడే వాళ్ళు లేదా తల్లిదండ్రులకు ఉపయోగపడే పిల్లలుగా తీర్చిదిద్దబడతారు. ఇక్కడ ఎందుకంటే అప్ టు టెన్త్ క్లాస్ వరకు ఉన్న పిల్లలకి గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మన లక్ష్యం ఒకటే, మన తల్లిదండ్రులు మన కోసం అది చిన్న చిన్న ఉద్యోగాలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, ఇంకేమైనా చేసి మనకు ఎంతో ఫీజులు కట్టి చదివిస్తున్నారు. అనుక్షణము మనము ఈ సెల్ ఫోన్కో టీవీలకో అంకితం కాకుండా ఏదైతే టీచర్స్ ఇచ్చినటువంటి అసైన్మెంట్ ఎవ్రీడే ఉంటుందో హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి మనం కష్టపడితే రేపు ఉదయం ఒక మంచి రిజల్ట్ వచ్చి మన టీచర్స్కి ఒక మంచి పేరు తెస్తాం, మన స్కూల్కి మంచి పేరు తెస్తాం. రేపు ఉదయం ఉన్న ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఒక బెటర్ రిజల్ట్ తీసుకొని వచ్చి మనం ఒక మంచి పొజిషన్లో మనం పోయేదానికి ఈ క్రమశిక్షణ అనేటువంటిది ఈ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచే మనం అలవర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పిల్లలు, ఈ చదివేటువంటి పిల్లలు మీరు స్కూల్ ఎడ్యుకేషన్ నుంచే క్రమశిక్షణతో కష్టపడి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఎక్కడ మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకుండా టీచర్స్ చెప్పేటువంటి దాన్ని పాజిటివ్గా తీసుకుంటూ నెగిటివ్ కామెంట్స్ లేకోకుండా కష్టపడితే ఖచ్చితంగా ఒక మంచి పొజిషన్కి వెళ్ళిపోతారు. There is no short cut to success. Success అవ్వడానికి షార్ట్ కట్ ఎవరికీ ఉండదు. ఎవ్రీడే ఒక ప్రణాళిక ప్రకారం క్రమశిక్షణతో కష్టపడితే సక్సెస్ అనేటువంటిది మనం అనుకున్న కంటే ఇంకా బెటర్గా మనం అచీవ్ అవుతాం. సో మీరంతా కూడా ఇక్కడ చదివేటువంటి త- పిల్లలు చాలా అదృష్టవంతులు. చాలా మందికి మినిమం సౌకర్యాలు లేకోకుండా ఎంతో మంది ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మంచి సౌకర్యాల మధ్య ఉన్నటువంటి ఈ పిల్లలు చాలా కష్టపడి మీ తల్లిదండ్రులకు చాలా ఒక పెద్ద స్థాయికి ఒక ఐఏఎస్, ఐపీఎస్, ఒక లెక్చరర్, డాక్టరు లేదా ఒక సైంటిస్టు ఏదో కావాలని ప్రతి తల్లిదండ్రికి ఉంటుంది. ఆ ఆకాంక్ష నెరవేర్చాల్సినటువంటి బాధ్యత నాలో ఉంది అని ప్రతి ఒక్కరూ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచే కష్టపడితే భవిష్యత్తులో ఒక మంచి పొజిషన్కి ఖచ్చితంగా వెళ్తాం, తల్లిదండ్రుల ఆకాంక్ష నెరవేరుస్తాం. So all the best to every children. So thank you అండి, thank you very much. ఇక్కడ కూర్చున్నటువంటి కార్తీక్ సారు ఎంతో కష్టపడి మన కోవిడ్ టైంలో కావచ్చు, ఈ- ఇంత ఇంత ఇన్స్టిట్యూట్ నడపడం అనేటువంటిది చిన్న విషయం కాదు. ఒక చిన్న ఇల్లు కట్టుకొని దాన్ని మనం ఇంట్లో ఒక ఫ్యామిలీని రన్ చేయాలంటే ఎంతో కష్టంగా ఉంటుంది. బట్ సార్ ఆ, ఒక గొప్ప ఉద్దేశంతో ఆ, చాలా మంచిగా మాకు, ఎందుకంటే చా- మనకు స్టేషన్ పక్కనే ఉంటుంది కాబట్టి చాలా సందర్భాల్లో మేము కొ- చెప్పేటువంటి చాలా వాటికి సార్ వాళ్ళు కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. సో thank you sir. మీరు ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచి ఉన్నత స్థాయికి పోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. Thank you, thank you very much.
ఈ యొక్క కార్యక్రమం చాలా పిల్లలు సంతోషాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, అలాగే పిల్లలు ఎంతో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, విద్యాబుద్ధులతో మంచి చెడులు తెలుసుకొని వారు మంచి మంచి ఉద్యోగాలను సంపాదించి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు తాండ్రపాడు క్రెడో స్కూల్లో మేము యాన్యువల్ డే జరుపుకోవడం జరిగింది. ఇది మూడో యాన్యువల్ డే. ఆ, మేము దీన్ని ఆర్టస్ అని పిలుస్తాము. దీనికి మా ఆహ్వానం నుంచి ఆ, కోడుమూరు ఎమ్మెల్యే గారు దస్తగిరి గారు వచ్చారు. వచ్చి ఆ, మేము కర్నూలులో మొట్టమొదటిసారిగా ఏఐ టెక్నాలజీతో యూజ్ చేసే ఫ్లాట్ ప్యానల్స్ రిలీజ్ చేశాము. అది ఎమ్మెల్యే గారితో ఇనాగ్రేట్ చేయించాము. సంతోషంగా ఉంది. Thank you, ధన్యవాదాలు.